హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త మధుర మధురకు సంబంధించి కృష్ణ జన్మభూమిపై హైకోర్టు కీలక నిర్ణయం ప్రకటించింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీ ద్వారా చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉత్తరప్రదేశ్లోని మధురలో ఉన్న శ్రీకృష్ణ జన్మభూమి, అలాగే దాన్ని ఆనుకొని ఉన్న షాహీ ఈద్గా మసీదు యాజమాన్య హక్కుల విషయంలో జరుగుతున్న పోరులో ఇవాళ మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. ఇప్పటికే షాహీ మసీదును శ్రీకృష్ణ జన్మభూమిని ఆక్రమించారంటూ హిందూ వర్గాలు కోర్టును ఆశ్రయించడం, ఆ తర్వాత సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటి ప్రార్థనా స్థలాల చట్టాన్ని అతిక్రమించి ఎలాంటి నిర్ణయాలు ప్రకటించవద్దు అని కోర్టులను ఆదేశించడం జరిగాయి. ఈ నేపథ్యంలోని మధురలోని శ్రీకృష్ణ జన్మభూమి పక్కనే షాహీ ఈద్గా మసీదు ఉన్న సముదాయాన్ని వివాదాస్పద కట్టడంగా ప్రకటించాలని కోరుతూ అలహాబాద్ హైకోర్టులో హిందూ వర్గం పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు పిటిషనర్ల విజ్ఞప్తిని తోసిపుచ్చింది. కోర్టు రికార్డుల్లోనూ తదుపరి విచారణలోనూ కూడా దీన్ని వివాదాస్పద కట్టడంగా పేర్కొనాలంటూ పిటిషనర్లు చేసిన విజ్ఞప్తిని కోర్టు తిరస్కరించడం జరిగింది. ప్రస్తుతం ఈ వివాదంపై జరుగుతున్న విచారణలో కేసు పత్రాలు, భవిష్యత్ విచారణలో కూడా షాహీ ఈద్గా మసీద్ అనే పదాన్ని వివాదాస్పద నిర్మాణంతో భర్తీ చేయాలని సంబంధిత స్టెనోగ్రాఫర్ను ఆదేశించాలని పిటిషనర్ హైకోర్టును కోరారు. అయితే మసీదుకు సంబంధించిన అధికారిక సూచనలో అటువంటి మార్పును వ్యతిరేకిస్తూ ముస్లిం పక్షం ఈ డిమాండ్కు లిఖితపూర్వక అభ్యంతరాన్ని హైకోర్టుకు సమర్పించింది. రెండు వైపులా అంటే ఇరువైపులా వాదనలు విన్న తర్వాత హైకోర్టు పిటిషన్ను కొట్టివేయడం జరిగింది. మరోవైపు మధురలోని శ్రీకృష్ణ జన్మభూమి, షాహీ ఈద్గా మసీదు చుట్టూ ఉన్న వివాదాస్పద భూమి మతపరమైన వాదనలకు సంబంధించి హిందూ పక్షంలోని వివిధ సభ్యులు దాఖలు చేసిన పద్దెనిమిది పిటిషన్లో కూడా ఈ కేసు కూడా ఒకటి ఉంది. ఇవాళ హైకోర్టు నిర్ణయం తర్వాత ఈ కేసులో తదుపరి విచారణ అయితే కనుక ఆగస్టు రెండుకి వాయిదా వేయడం జరిగింది.